ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన దేవాలయాల్లో తిరుపతి దేవస్థానం అనేది మొదటి స్థానంలో ఉంటుంది. ఇక్కడ కలిగి కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువుదీరి ఉంటారు. వెంకటేశ్వర స్వామి అన్ని దేవుళ్ళలాగా కాకుండా ఎప్పుడూ నిలబడే ఉండి భక్తుల్ని ఆ వాళ్ళ కోరికల్ని తీరుస్తూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్నది ఏడు కొండలు ఎక్కడానికి దారి అండి. ఏడు కొండలు ఎక్కడం అంటే అది మన అడవి బాటలో ఉంటుందండి. మనం ఆ ఏడు కొండలు ఎక్కడానికి దాదాపు పదమూడు నుండి పదిహేను వేల పదిహేను వందల మెట్లు ఎక్కి ఆ తిరుపతి దేవస్థానంలో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాల్సి వస్తుంది. తిరుమల దేవస్థానము నైట్ పూట అంటే రాత్రి పూట అండి, మన కాంతులు విరజిమ్ముతూ ఒక నక్షత్రం లాగా మన కంటికి కనువిప్పు కలిగించే విధంగా దేవస్థానం అనేది ఉంటుంది. ఇక్కడ ఒక దేవస్థానము బంగారం పూతతో ఎప్పుడూ బంగారం పూతతో మెరుస్తూ ఉంటుందండి. జనాలు ఎప్పుడూ ఇక్కడ వేల వేలలలో లక్షల్లో జనాలు వచ్చి స్వామిని దర్శించుకుంటారు. కళ్ళారా చూస్తే చాలు అనుకుంటూ ఎన్నో వేల కిలోమీటర్ల నుండి ప్రయాణించుకుంటూ తిరుపతి దేవస్థానానికి వచ్చి ఆ స్వామిని చూస్తే అంతే చాలు అనుకొని ప్రజలు ఎక్కడెక్కడి నుండో వచ్చి ఆ దేవ స్వామిని దర్శించుకుంటారండి. దేవుడి గుడి మొత్తం ఏడు కొండల్లో ఉన్నా కూడా ఎప్పుడూ కూడా ఏ జీవి కూడా ఏ భక్తుడికి కూడా ఎప్పుడు హాని కలిగించిందే లేదండి. అదే ఆ స్వామి యొక్క మహిమ అనేది. కలియుగ దైవం అండి. అందరి ప్రాబ్లమ్స్ని, అందరి బాధల్ని, అందరి కోరికల్ని తీర్చే గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి కుబేర స్వామికి, కుబేరుడికి అప్పు అవ్వడం జరిగింది. అంటే అతను తీర్చుకోలేక కాదండి, మనకి అప్పు చేయడం అనేది ఎంత తప్పో ఒక దేవుడికి కూడా వడ్డీ కట్టడం అనేది మనకి దాన్ని మనం గుర్తుంచుకోవాలి. అప్పు చేసే ముందు చాలా ఆలోచించాలండి. రాత్రిపూట పన్నెండు అందరూ నిద్రించిన తర్వాత కుబేరుడు వచ్చి మన వెంకటేశ్వర స్వామి ఉండిలో ఉన్న డబ్బుల్ని వడ్డీగా ప్రతి రాత్రి తీసుకుని వెళ్తాడని మన గర్ మన పురాణాల్లో ఉన్నాయండి. అంటే పురాణాలు మనం అన్నీ చదివిన తర్వాత దాని గురించి నేను మాట్లాడుతున్నాను. రాత్రిపూట వచ్చి ఆ వడ్డీ ఏదైతే ఉందో అసలు కాకుండా వడ్డీ ప్రతిరోజు రాత్రి వచ్చి కుబేరుడు ఆ వెంకటేశ్వర స్వామి ఉండి నుండి తీసుకెళ్తాడని ఒక నమ్మకం అండి.